ఏప్రిల్ 3, 4, 5 తేదీల్లో మకర రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం తప్పించుకోండి. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తి 99% జరగబోయేది ఇదే. ఏప్రిల్ 3, 4, 5 తేదీల్లో మకర రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరికి ఏ విధమైన ప్రమాదం ముంచుకు రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఏప్రిల్ నెల 3, 4, 5 తేదీల్లో మకర రాశి వారికి ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం అయితే జరగబోతుందండి. ఆ వ్యక్తి కారణంగా మీకు ప్రమాదం అయితే ముంచుకు రాబోతోంది. మీ వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ప్రమాదం అయితే కనిపిస్తుందండి. ఆ వ్యక్తిని మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితం అయితే చాలా బాగుంటుంది. దృఢమైన మనస్సుతో ముందుకు సాగండి. ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుప్రీతి ఉంటుంది. భోజన సౌఖ్యం కలదు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ఇష్టదైవ ఆరాధన మీకు శుభప్రదం. గొప్ప శుభకాలం నడుస్తోంది. ప్రారంభించిన పనిలో విజయావకాశాలు అధికం అవుతాయి. కృషి ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలని అందిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన ధాన్యాది లాభాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. నూతన వస్తువులు కొంటారు. చక్కటి ఆలోచన విధానంతో మంచి ఫలితాలని సాధిస్తారు. శత్రువులపైన నైతిక విజయం సాధిస్తారు. ఒక వార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తర శతనామాలు చదవడం వలన మీకు చాలా మంచి ఫలితాలు పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం తిరుగులేని రీతిలో మారబోతూ ఉంది.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏప్రిల్ నెల వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ మకర రాశి వారికి వృత్తిపరంగా ఈ నెల రెండో వారం వరకు కూడా చాలా మంచి సమయం అయితే కనిపిస్తుంది. మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాలు అనుకూల ఫలితాలని మరియు ప్రతి పనిలో కూడా విజయాన్ని అందిస్తాయి. మరియు చివరి 2 వారాలు కూడా పని ఒత్తిడి మరియు చిన్న ఆరోగ్య సమస్యలను ఇస్తాయి. మీకు మద్దతు మరియు ప్రశంసలు కూడా ఉంటాయి. మరియు వృత్తిలో మెరుగుదల కూడా ఈ 2 వారాలు కనిపిస్తుంది. ఉద్యోగము లేదా స్థలంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయం మొదటి 2 వారాల్లో ప్రయత్నం చేయవచ్చు. చివరి 2 వారాల్లో మీకు ఎక్కువ పని భారం మరియు మీ పైన అధికారుల సమస్యలు కూడా కలుగుతాయి. మీరు కోపాన్ని నియంత్రించుకోవాలని సలహా ఇవ్వబడి ఉంది. ఎందుకంటే ఇది మీకు ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ నెల రెండో భాగంలో మీరు సాధారణంగా కంటే కూడా తక్కువ ప్రతిష్ట ఉండవచ్చు. ఇది కూడా కోపం మరియు ఓపిక లేకపోవడానికి కారణం కావచ్చు. మీరు మీ సంభాషణతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ సహోద్యోగులతో కుటుంబ పరంగా మంచి సమయం కనిపిస్తుంది. మరియు మీ జీవిత భాగస్వామి మరియు బంధువుల నుండి కూడా మీకు మంచి మద్దతు ఉంటుంది. ఈ సమయం మీ కుటుంబ సభ్యులతో ప్రయాణం సూచింపబడుతుంది. చివరి 2 వారాల్లో మీరు ప్రయాణాలతో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి లేదా డబ్బుకు సంబంధించి మీ స్నేహితులు లేదా బంధువులతో మీకు కొంత సమస్య కూడా కలగవచ్చు. వారితో అనవసరమైన వాదనలు నివారించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాలు మీకు మంచి శక్తి మరియు ఆరోగ్యం ఉంటుంది. మరియు చివరి 2 వారాలు కూడా పనిభారం మరియు వేడి కారణంగా సమస్యలు రావచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఈ సమయంలో సహాయపడుతుంది. ఈ నెల మీకు నరాలు మరియు పాదాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలలో మీ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. వ్యాపారంలో మీకు మంచి సమయం ఉంటుంది. మీరు మంచి ప్రాజెక్టుల పైన సంతకాలు చేసే అవకాశం లేదా వ్యాపార విస్తరణకు అవకాశం కూడా ఉంటుంది. ఈ నెల మొదటి 2 వారాల్లో మీ భాగస్వాముల్లో ఒకరితో లేదా సంభాషణతో కొంత సమస్య అనేది కలగవచ్చు. ఏదైనా సరే మెయిల్ లేదా సందేశం పంపించే ముందుగా 2 సార్లు తనిఖీ చేయడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ వ్యాపార ఒప్పందాలకు సంబంధించి. విద్యార్థులకు మంచి సమయం కనిపిస్తోంది మరియు వారి యొక్క పరీక్షల్లో కూడా చాలా మంచి విజయం దక్కుతుంది. పరీక్షలు మరియు ఒత్తిడి కూడా ఉంటాయి. మీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండడం మరియు పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి మీరు కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తోంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు విడిచిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వేస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పనిని ప్రారంభిస్తే దాన్ని అంతు చూసే వరకు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాలను మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ఆ పనిని వ్యక్తిగతంగా వీరు చేసిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మకర రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.